ఇప్పుడు ఉంటుంది మనకి అసలైన పని. ఇక్కడ మనకి హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఎవరు ఏముండరు, మనం ఏమైనా ఇస్తే తీసుకుందామని చూస్తారు. కానీ ఎట్లా ఉంటుందంటే పరిస్థితి నా నోటితో నేను చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. ఇదే ప్రాబ్లం వర్షాకాలం. ఎట్లా అంటే చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇంత సాఫ్ట్ ఉంటుంది అనమాట మొత్తం. అది వెళ్ళకపోతేనేమో ఆడు మీరు మీ వల్ల కాదు, మీరు పని చేయలేరు అన్న మాటలు దొబ్బుతాడనమాట ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు. వస్తేనేమో ఇది ప్రాబ్లం. ఇట్లా నా బండి దిగబడింది, ఆ కమ్యూనిటీ వాళ్ళని హెల్ప్ చేయమని చెప్పు అని మనం అడిగినాం అనుకోండి, వాడు ఊ ఊ అంటాడు. నెక్స్ట్ టైం మీరు ఫోన్ చేయండి, నెక్స్ట్ టైం మీరు కాదు, సారీ, నేను ఫోన్ చేసిన అనుకోండి నెక్స్ట్ టైము, ఒకవేళ మీరు నా ప్లేస్లో ఉన్నా మీరు ఫోన్ చేసినా ఇక ఫోన్ ఎత్తడు. ఇక నువ్వెవరో నేనెవరో అన్నట్టు ఉంటాడు. ఫోన్ ఎత్తడు, ఫోన్ కనీసం మెసేజ్ కూడా పెట్టాడు. నేను మీటింగ్లో ఉన్నా, లేదంటే నాకు కుదరదు, వాళ్ళు ఒప్పుకోలేదు అన్నది కూడా చెప్పడు అనమాట. ఇక వాడి ఇష్టం వచ్చినట్టు ఉంటాడు, ఫోన్ ఎత్తడు. సైట్కి వెళ్ళే వరకు మనల్ని అయితే మీరు చేయలేరా, అవతల వాళ్ళు అయితే చేస్తారు, మీరు ఎందుకు చేయలేరు, రెయిన్ సీజన్లో కూడా పోతారు అవతల వాళ్ళు, మీరు ఎందుకు పోలేరు అన్న మాటలు ముచ్చట్లు అయితే చెప్తాడు మనకి. ఇక వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుంది. దిగబడితే ఫోన్ చేసిన అనుకోండి, ఫోన్ కూడా ఎత్తాడు. ఇది ఎదర ఏ ప్రాబ్లం లేదు, ఎదర బాగానే ఉంది. అలా వచ్చేసి వెనకమాలది లెఫ్ట్ సైడ్ ఓన్లీ ఒక టైరే. ఆ ఒక టైర్ని లేపేసి పైకి పెట్టేసి వేసేసినామంటే అయిపోతుంది. ఇప్పుడైతే కొన్ని మెటీరియల్ తీసేస్తున్నాం కదా, ఈజీగా ఉంటుంది తీసేయడానికి. ఏం కాదు, ఏం కాదు, బండి అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే టైం పడుతుంది, టైం వేస్ట్ అవుతుంది. ఇంటికి పోయే టైం కదా, కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇట్లానే పండగకి పోవాలని ప్లాన్ చేసుకుంటే ఈ పండగ ఇక్కడే అయిపోయేటట్టుంది. ఓకే, ఇక తప్పదు, ఇక మనం అన్నీ తెగించి వచ్చినాం కాబట్టి ఇక తప్పదు. ఎట్లా ఏదన్నా ఏం చేసైనా సరే బండి బయటికి తీయాలి. సరే, వీళ్ళైతే అప్లోడ్ చేసిన తర్వాత నేను నా పని నేను చేసుకుంటా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడైతే చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం కొంచెం 5Kకి దగ్గరలో ఉన్నాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే 5K పూర్తి అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఒక నెంబర్ మనకు వచ్చిందని ఉన్నట్టు ఉంటుందని అనుకుంటున్నా, చేస్తారని అనుకుంటున్నా. వీళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత దాంట్లోని మెటీరియల్ అన్నీ మనం అయితే స్టార్ట్ చేద్దాం. ఇక దీన్ని తీద్దాం. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అటు షిఫ్ట్ చేసుకోవడానికి. అయితే ఇక్కడ ఎడ్ల బండి ఏది లేకపోతే మూడు వీల్ బార్లు తీసుకొచ్చారు అనమాట వీళ్ళు. దాంట్లోకి వెళ్ళే ఇసుక, స్టోన్స్, మనకు కావాల్సిన ఒక సైట్కి కావాల్సిన సామాన్లు అన్నీ అప్లోడ్ చేసుకుని తీసుకెళ్తున్నారు వాళ్ళు. అట్లా అప్లోడ్ చేసి తీసిన తర్వాత నేనైతే నా పని స్టార్ట్ చేసుకుంటా. ఇప్పుడు ఈ సామాన్లు ఇక్కడ నుండి మన పాయింట్ దగ్గరికి షిఫ్ట్ చేయడానికి వీళ్ళకి 350కి మాట్లాడినా నేను. ఆఖరికి 300కి అయితే అగ్రి అయ్యారు అనమాట. వీళ్ళ విలేజ్కే వచ్చిన నేను. వీళ్ళ సామాన్లే మన బండిలో ఉన్నాయి. బండి దిగబడిపోయింది. వీళ్ళ విలేజ్కి సంబంధించిన సామాన్లే. మళ్ళా వీళ్ళ బండి దిగబడిపోయింది, వీళ్ళు మన కోసమే పని చేయడానికి వచ్చారు, వీళ్ళకి మనం హెల్ప్ చేద్దాం అని ఏమి ఉండదు అనమాట. మనం నెత్తే తీసుకుందాం అన్న ఇదిలో ఉంటారు, హెల్ప్ చేద్దాం అన్నది ఏముండదు అనమాట. ఈ దగ్గరలో అయితే హోమ్స్ ఉన్నాయి కానీ ఎవ్వరు లేరు. లేకపోతే మళ్ళీ స్కూల్ దగ్గర ఉంటే వాళ్ళతోని మాట్లాడి వాళ్ళని అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉన్నాయి కానీ వాళ్ళందరూ ఫామ్లోకి వెళ్ళిపోయారంట. వాళ్ళు ఎప్పుడో సాయంత్రం వస్తారంట. అయితే పక్కనే స్కూల్ ఉంటే ఆ స్కూల్ దగ్గర వాళ్ళని తీసుకొచ్చినాం. ఇప్పుడు అందరికి ఇదే బోరు, ఇక్కడ నుండే నీళ్ళు తాగాలి. అయినా సరే కనీసం ఇంగిత జ్ఞానం లేదనమాట వీళ్ళకి. మన కోసమే వచ్చారు, బండి దిగబడిపోయింది, మనం హెల్ప్ చేద్దాం అన్నది అయితే ఏం లేదు. ఇప్పుడు కిందకి వెళ్ళి కింద నుండి జాకి పెట్టి జాకీతోనే అవతల టైర్ పైకి లేపాలి. జాకీ ఎంతవరకు ఆగుతుంది, అది ఎంత సాఫ్ట్ ఉందన్నది మనకైతే తెలియదు. జాకీ హార్డ్ అయ్యి టైర్ని పైకి లేపి టైర్ల కింద కట్టి పుల్లలు పెట్టి చాలా పని ఉంది, బోల్డంత పని టైం పడుతుంది. ఫస్ట్ అయితే మనకి ఎటువైపు దిగబడింది కదా, అక్కడ నుండి కొన్ని మెటీరియల్ తీసేస్తే జాకీ పైకి లేగడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. మన బండిలో సామాన్ అన్నీ ఒక సైడ్ సరిపడా అన్నీ అప్లోడ్ చేసేసిన. వీళ్ళకి ఒకటే చెప్పిన, మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను, మీరు నా దగ్గరికి ఎవరు రావద్దు, వర్షం పడేటట్టు ఉంది, కొంచెం డేంజర్గా ఉంది, మీ పని అయితే మీరు చూసుకోండి అని చెప్పేసి వీళ్ళని పని దగ్గరికి అయితే పంపించిన. వీళ్ళైతే వీళ్ళు పని చేసుకుంటున్నారు. ఇప్పుడు నేను పోయి నా పని నేను చూసుకుంటాను అనమాట ఇక బండి దగ్గర. వాళ్ళైతే ఇక్కడే ఉంటారు. ఇక ఎప్పుడైనా సరే మీ బండి దిగబడినా సరే మీరు ఏం చేస్తారంటే టైర్ చుట్టూ మట్టి తీసేయండి. ఆ మట్టి అట్లా ఉంచుకుంటే అది మనకి తర్వాత పుల్ చేయదు అనమాట. ఇప్పుడు రివర్స్ అయినా సరే ఫ్రంట్కి అయినా సరే ఇట్లా మట్టి పట్టుకుపోతే పుల్ చేయదు. మట్టి మొత్తం టైర్ చుట్టూ మట్టి మొత్తం క్లియర్ చేసేయండి. టైర్ కనపడేటట్టు మొత్తం నీట్గా మట్టి తీసేసుకుంటే అప్పుడు మనకి బండిని బయటికి తీయడానికి ఈజీగా ఉంటుంది. అట్లా వదిలేసి అట్లానే ట్రై చేస్తే ఇంకా కిందకు పోతుంది కానీ బండి బయటికి రాదు. ఎప్పుడైనా సరే మట్టి మొత్తం టైర్ కనపడేటట్టు మట్టి మొత్తం తీసేయాలి. తీసేస్తేనే బండి అయితే మనం బయటకు తీయడానికి కుదురుతుంది. ఇది యువతల పక్క అవుట్ సైడ్ తీస్తున్నాం కదా, ఇప్పుడు వెనకమాల పక్క కూడా మనం క్లియర్ చేసుకోవాల్సింది ఉంటుంది. అట్లానే కింద డీపీ దగ్గర జాకి వేసి, చిన్న జాకి వేసి టైర్లను పైకి లేపాల్సి ఉంటుంది. దాని కింద కట్టె పుల్లలు పెట్టాల్సింది ఇంకా ప్రోగ్రామ్ ఉందన్నమాట మనకి. మన టైర్ ఎంత లోతుకైతే కిందకి దిగిపోయిందో అంతకన్నా బాగా కింద డౌన్కి టైర్ మొత్తం కనిపించేలాగా అంతకన్నా కిందకి డౌన్కి మనకి మొత్తం గుంటలాగా తవ్వేయాలన్నమాట. అట్లా ఒక 1.5 మీటరు 2 మీటరు సేమ్ అదే లెవెల్లో వెనక్కి తవ్వుకున్నామంటే మనకి ఇప్పుడు రివర్స్కి నేను ప్లాన్ వేస్తున్నా. అదే మీరు ఎదరికి తీసుకోవాలనుకున్నప్పుడు ఎదర తవ్వుకోవాలి. ఎదర తవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే బండి కిందకు దూరి బాగా తవ్వాల్సి ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని వెనకమాల పక్కనకు మీకు ఈజీగా ఉంటుంది. వెనకమాల పక్క టైరు పూర్తిగా మనకి టైర్ కనిపించేసేటట్టు దాన్ని మనకి ఎంత ఎంత ఈజీగా అయ్యేటట్టు అయితే అంత ఈజీగా తవ్వుకోవాలి. లేదు నేను కొంచెం కొంచెమే తీసి ట్రై చేసుకుంటా అని అనుకుంటే పని కాదు. మీకు ఏదైనా అవకాశం ఉంటే పర్లేదు, ఇక్కడ ఏదైనా బండి ఉంది లేదంటే క్రేన్ దొరుకుతుంది, పుల్ చేస్తుంది, మనకి ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనకి ఎటువంటి అవకాశం లేదు కాబట్టి మనం మన చేతిలోనే అవకాశం ఉంది కాబట్టి మనమే చేసుకోవాలి. కాబట్టి చేసేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసేసినామంటే ఒకటే దెబ్బకి బండి రివర్స్ గేర్ అయితే ఒకటే దెబ్బకి నూకేయాలి అంతే వెనక్కి. మళ్ళా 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 వచ్చి మళ్ళీ టైర్లు తిరిగి మళ్ళా మళ్ళా చేసుకునేటట్టు చేయొద్దు. పర్ఫెక్ట్గా చేసేసుకుంటే బండి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఇట్లాంటి ఇది నా ఫస్ట్ టైం కాదు, నేను జాంబియాకి వచ్చిన తర్వాత ఇది నాకు ఫస్ట్ టైం కాదు. బోల్డెన్ సార్లు ఇట్లాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేసిన బండి బయటకు వచ్చింది. ఇక ఎట్లా అంటే ఇనుమును కొట్టి కొడితే కత్తి అయినట్టు ఇక ఇట్లాంటివి చూసి చూసి చేసి చేసి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆ బండి దిగబడింది. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే రే ఏందిరా అట్లా అయిపోయింది బండి, అంత అంత గట్టిగా దిగబడింది అని మీకు అనిపిస్తుంది. నాకు ఇవన్నీ నార్మలే అన్నట్టు నేను ఫీల్ అవుతాను అనమాట. చూసే వాళ్ళకి మీకు కొంచెం అట్లా అనిపిస్తుంది, నాకు ఇవన్నీ నార్మలే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎటువంటి అవకాశం లేదు, ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తారన్న అన్నది కూడా నాకు లేదనమాట. నేనే చేసుకోవాలి, మనమే తీసుకోవాలన్నది మన బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి మనం ఇంకెంత కష్టమైనా నష్టమైనా మనమే భరిస్తాం ఆ పెయిన్ని. ఆ పెయిన్ కూడా ఎట్లా అంటే నవ్వే బయటకు వస్తుంది కానీ ఏడుపు బయటకు రాదనమాట. అంతే ఈజీగానే అనిపిస్తుంది మనకి, చేసి చేసి ఉన్నాం కాబట్టి ఈజీ అనిపిస్తుంది. అదే కొత్తగా ఫ్రెషర్స్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు, ఇట్లా దిగబడిపోయింది ఏంటి, దీన్ని ఏం చేయాలి అని చెప్పి తలకాయ పట్టుకుని కూర్చుంటారు అనమాట. అట్లా స్టార్టింగ్లో నాకు కూడా అట్లానే అనిపించింది. తర్వాత మనం పని చేయంగా చేయంగా ఇక అలవాటు పడిపోయినాం అట్లా. ఇక మనకి బండి దిగబడిందంటే రెడీగా ఉండాలి రా దీన్ని తీసేయడానికి ఎట్లయినా సరే అన్నది మనకు అలవాటు అయిపోయింది, నాకు అలవాటు అయిపోయింది. సో నాకు ఎటువంటి పెయిన్ లేదు బండి దిగబడింది అన్నది, ఎందుకంటే నా బ్రెయిన్లో ఒకటే ఉంది, బండి వచ్చేస్తుంది ఎట్లా అయినా సరే అన్నది నాకుంది. ఇంకొకటి వేరే ఆప్షన్ లేదు, మనమే తీయాలి బండి, క్రెయిన్ లేదు, ఇంకో బండి ఏదన్నా వచ్చి పుల్ చేస్తుంది అన్నది లేదు. రిగ్ బండి ఉంటే ఈజీగా దాన్ని గట్టి లాగేసేవాళ్ళం, ఒక 5 నిమిషాలు అప్పుడే అయిపోయేది. ఇవే రిగ్ బండి లేదు కదా, సో మనమే చేయాలన్నమాట. ఇంకొకటి దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే 4 వీల్ డ్రైవ్ ఉంది, అదొకటి బాగా నాకు ఈ నమ్మకం ఉందన్నమాట. మనం జస్ట్ అట్లా దీన్ని క్లియర్ చేసేసి కట్టె పుల్లలు పెడితే 4 వీల్ గేర్ వేసినామంటే అదే నూకెత్తుంది అన్నది ఇంకొకటి నాకు బాగా ఈ నమ్మకం ఉంది. అదొకటి, అందువలన నేను కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నాను అనమాట. ఇది ఇంకా మట్టి, అదే ఇసుక అంటే ఇసుకలో ఇట్లా లూజ్ ఫార్మేషన్ ఉంటే బండి ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. ఎక్కడ దాకా వెళ్తుంది అన్నది మనకి ఎంత తెలియదు అనమాట. ఇంకా కిందకి వెళ్ళిపోతుంది, డీప్ సగం ఆనుకుంటుంది అనమాట, వెళ్ళిపోయి సగం నేలలోకి వెళ్ళిపోయి ఆనుకుంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టిన, ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడకపోతే వెళ్ళి చూడండి. అక్కడైతే 4 టైర్లు మొత్తం ఇటు వెనకమాల 2 ఎదర 2 మొత్తం దిగబడిపోయి డీఫ్ల మీద ఆనుకుపోయి డీఫ్ల మీద కూర్చుంది అనమాట. టైర్లది ఏం లేదు, మనం గేర్ అయితే 4 టైర్లు తిరుగుతున్నాయి, 2 ఎదరది డీఫు వెనకమాల డీఫు, 2 డీఫులు ఆనుకుపోయినాయి. చాలా ఇబ్బంది అయింది అప్పుడు. మొత్తం 4 టైర్లకి ఇట్లానే పనిచేసి బయట తీసినాం. పొద్దున 8 గంటలకు మొదలెడితే సాయంత్రం 5 అయింది బండి వచ్చేసరికి. ఇక్కడంటే ఒక టైర్తో అయిపోయింది అనమాట. అక్కడ అట్లా కాదు, మొత్తం 4 టైర్లు ఇట్లానే దిగబడితే తీసినాం. ఇది మట్టావు బట్టి అక్కడికి ఆగిపోయింది. మళ్ళీ ఫ్రంట్ టైర్ నార్మల్గా వెళ్ళిపోయింది. అసలు ఎటువంటి ఇప్పుడు మనకి గుంతలో దిగిందన్న అన్నది ఏర్పడుతుంది కదా, అట్లాంటిది ఏం అనిపించలే నాకు, చక్కగా సాఫ్గా వెళ్ళిపోయింది. అదేంటో వెనకమాల టైర్ వచ్చేసరికి దిగిపోయింది. ఇప్పుడు నేను అక్కడ తవ్వుతున్నా కదా, అక్కడ తవ్వుతున్న కొద్దిగా నాకు చీమలో ఎప్పుడో మరి తవ్వి దాంట్లో దాచుకున్న ఫుడ్ అయితే నాకు కనపడుతుంది. చీమలు తవ్విన గుంట ఇది, అందులో నీళ్ళు ఏర్పడిపోయి నీళ్ళు వెళ్ళిపోయి మన వెనకమాల టైర్ బండి కొంచెం హెవీగా ఉంది కదా బ్యాక్ సైడ్ దిగబడిపోయింది అనమాట. అది కాక అక్కడ వర్షం నీళ్ళు పడినట్టు అదే గుంతలో వెళ్ళిపోతున్నాయి, అందుకే దిగబడిపోయింది. టైర్ ఎక్కడైతే దిగబడిందో అక్కడే మెత్తగా ఉంది. ఇటు వెనకమాల ఇప్పుడు నా షూ కనబడుతుంది కదా, అక్కడంతా గట్టిగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే మనం మొత్తానికి క్లియర్ చేసినాం కదా. ఇప్పుడు జాకీని అయితే మనం పని లేకుండా బండిలో ఎప్పటి నుండో పని లేకుండా పడుంది అనమాట జాకీ బెడ్ కింద. ఆ పని లేకుండా ఉన్న జాకీని తీసుకొచ్చి ఇప్పుడు పని చూపెడదాం దానికి. జాకీ సెట్ చేసుకునేటప్పుడు కింద మనకి ఆ బేస్ లాగా చేసుకోవాలి, ఎందుకంటే లూజ్ ఉంది కాబట్టి మనం కట్టె పుల్లలు ఇట్లాంటివి పెట్టుకోవాలన్నమాట. కట్టె పుల్లలు పెట్టుకుని జాకీ పెట్టుకుంటే బాగుంటుంది. లేదనుకుంటే జాకీ మనం ఎంత ఒత్తినా జాకీ కిందకి వెళ్ళిపోతుంది కానీ బండి అయితే పైకి లేగదు. కట్టె పుల్లలను మంచిగా నీట్గా పెట్టుకున్న తర్వాత ఒత్తేయాలి. అప్పుడు కట్టె పుల్లలు భూమిలోకి దిగిపోతాయి. దిగిపోయిన తర్వాత మళ్ళా తీసుకుని మళ్ళా చేసుకోవాలి. అట్లా మనకి బండి లేచేంత వరకు చేసుకోవాలి. లేదనుకుంటే అది చాలా కష్టం అవుతుంది మనకి. అసలు మనం టైం ఇవ్వద్దు దానికి. లెగుస్తున్నప్పుడు లేపేయాలి, వద్దనుకున్న లేగనప్పుడు వదిలేసేయాలి అంతే. బండి మొత్తం పైకి లేపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కట్టె పుల్లలు పెట్టాలి. ఆ కట్టె పుల్లలు కూడా ఎట్లాంటివి పెట్టాలంటే చిన్న చిన్నవి పెట్టుకోవాలి. ఎక్కువ ఎక్కువగా పెద్ద పెద్ద పెట్టుకోకుండా చిన్నవి, మనకి మనం చిన్నప్పుడు గూటి బిళ్ళ ఆడేటోళ్ళం గుర్తుంది కదా, ఆ కర్రతో కొట్టేటోళ్ళం కదా. ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది చూడండి కట్టె పుల్లలు, ఆ సైజు అయితేనే బండి కింద అడ్డంగా పెట్టాలి, టైర్ కింద, నిలువుగా పెట్టొద్దు. టైర్ కింద అడ్డంగా పెట్టుకుంటే బండి రివర్స్లో వస్తుంది. ఎదరికెళ్ళినా రివర్స్ అయినా సరే, రెండింటికి ఏదైనా సరే మనం కట్టె పుల్లలు టైర్లు వేసిన తర్వాత అడ్డంగా పెట్టుకోవాలి. అడ్డంగా పెట్టుకుంటే బండి రావడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నిలువుగా పెట్టారనుకోండి అంత గ్రిప్ ఇవ్వదు, అడ్డంగా పెడితే బాగుంటుంది. ఈ జాకీ కూడా ఒకసారి లెగదు, దగ్గర దగ్గర మనం చాలా జాకీలు వేయాల్సి ఉంటుంది. మెల్లమెల్లగా లేపుకోవాలి, కింద కట్టె పుల్లలు పెట్టాలి, మెల్లమెల్లగా లేపుకోవాలి, కట్టె పుల్లలు పెట్టాలి, ఒకసారి లెగదు. టైర్ల కింద కూడా ఇప్పుడు అక్కడ కనబడుతున్నాయి కదా కట్టె పుల్లలు, సేమ్ అదే సైజు మనం కట్ చేసుకోవాలన్నమాట. నాకు ఇప్పుడు అక్కడ పిల్లలు వెళ్ళారు కట్ చేసుకురావడానికి, వాళ్ళు కట్ చేసుకొచ్చి నాకు కట్టె పుల్లలు ఇస్తున్నారు. నేను మెల్లమెల్లగా టైర్లను పైకి లేపుతా, కింద కట్టె పుల్లలు, టైర్ కింద కట్టె పుల్లలు పెడుతున్నా. అప్పుడు మనకి ఎట్లా అంటే స్టార్టింగ్ నుండి ఇప్పుడు మనం ఎంత దూరం అయితే తవ్వామో అంత దూరం వరకు అట్లా కట్టె పుల్లలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే ఒక్కటేసారి మనం రివర్స్ గేర్ వేయగానే ఒకే పికప్ మీద, మళ్ళా 2-3 పికప్లు వేయద్దు, ఒకే పికప్ మీద బండి బయటకు వచ్చేసేటట్టు మనం వర్క్ చేసుకోవాలి. లేదనుకుంటే మళ్ళీ అది మొదటికే వస్తుంది, మనకి ఇంత చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. కట్టె పుల్లలన్నీ మంచిగా నీట్గా పేర్చేసిన టైర్ కింద. ఇప్పుడు బండి తీయడానికి అయితే రెడీ అయిపోయినాం. ఎట్లా అంటే ఒక్కటే దెబ్బకు వచ్చేయాలి బండి, మళ్ళా మళ్ళా మనం 2-3 టైర్లు వేయొద్దు అనమాట. చూసిరా, బండి అయితే బయటకు వచ్చేసింది ఈజీగా. ఇప్పుడు నేను అది ఎంత లోతులో దిగబడింది అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగండి, అది మనకి అక్కడ ఆగిపోయింది అనమాట. ఓట్లాగా అది ఎట్లా అంటే అడ్డుపడిపోయింది, మొత్తం లోపలికి టైర్ వెళ్ళిపోయి అంత ఇదిగా దిగబడింది. చూసిరు కదా ఎట్లా దిగబడిపోయిందో. ఇప్పుడైతే నేను వాడిని కట్టెపుల్లలు వేయమని చెప్పిన. అక్కడికి వెళ్ళి నేను అక్కడ చూసిన ఇంతకుముందు కొంచెం బాగా లావు లావు దుంగలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఇప్పుడు మనం అదే రోడ్లో వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు అదే రోడ్లో వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ నేను రివర్స్ వస్తే ఎదర్ టైర్ దిగబడిపోతుంది, కటింగ్ పెట్టాలి కదా. అందుకని చెప్పేసి రెండింటికి మధ్యలో ఉండేటట్టు ఆపుకున్నాను నేను బండి. ఇప్పుడు చూసిరు కదా ఇక్కడ కట్టె పుల్లలు కనపడుతున్నాయి, ఎట్లా పెట్టినాను నేను, అట్లా పెట్టుకోవాలి. అట్లానే నేను కొంచెం గ్రావెల్ కూడా పోసినా అనమాట. అట్లా పెట్టుకుంటే ఈజీగా మనకి బండి రివర్స్ చేసుకున్నప్పుడు రివర్స్కి, ఎదరికైతే ఎదరికి అనమాట. ఇట్లా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది బండి, లేకపోతే మనకు అట్టే అస్సాం అయిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు మనం అదే రోడ్లో వెళ్ళాలి కాబట్టి ఇక ఇట్లాంటి లావు లావు బొందలన్నీ దాంట్లో వేసేసినామంటే, ఇట్లాంటి లావు లావు అన్నీ ఈ దుంగలు దాంట్లో వేసినామంటే మనకి బండి క్రాస్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను రివర్స్ వచ్చినా అనుకోండి, ఇటు రైట్కి కోయాలి, రైట్కి కోయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ మనం స్టీరింగ్ రైట్కి కట్ చేస్తాం కదా, ఈ ఎదర్ టైరు ఇటు లోపలికి వస్తుంది. వచ్చినప్పుడు ఎదర్ టైర్ మళ్ళీ దిగబడుతుంది. అందుకని చెప్పేసి నేను అట్లా చేయడం ఇష్టం లేక మధ్యలో ఆపేసి మళ్ళీ రిస్క్ తీసుకుంటున్నా.
ఈ దుంగలు అవన్నీ పెట్టేసి మళ్ళీ రిస్క్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ దుంగల మీద బండి పాస్ అయ్యేటట్టు రిస్క్ తీసుకుంటున్నా. ఎందుకంటే ఈ డబల్ టైర్ మీద కొంచెం అట్లా ఆగుతుంది, ఈ సింగిల్ టైర్ దిగబడింది అనుకోండి శాంతం లోపలికి వెళ్ళిపోతుంది. అసలు సింగిల్ టైరు నమ్ముకోవద్దు. ఇట్లా ఫోర్ వీలర్ ఉన్నప్పుడు సింగిల్ టైరు బాగా లోపలికి వెళ్ళిపోతుంది. డబల్ టైర్ మీద అన్న అట్లా ఆగుతుంది, కానీ సింగిల్ టైర్ అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ రిస్క్ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇట్లా ఈ దొంగలు అవుతున్నాం కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇట్లాంటివి వేసి క్రాస్ అయినా నాకు కొంచెం నమ్మకం ఉంది. అదిగాక మనం లోడ్ తీసేసినాం కదా కొంత లోడు, ఇప్పుడైతే బండి క్రాస్ అవుతుంది అన్న నమ్మకం అయితే నాకు ఉంది. అందుకని చెప్పేసి ఇట్లాంటి చక్కగా మంచిగా ప్రాపర్గా టైర్లు పాస్ అయ్యేటట్టు ఇట్లాంటి మొద్దులన్నీ వేసేస్తున్నా. ఇట్లా మొద్దులు వేసేసి మళ్ళా ఆ మొద్దులు అటు ఇటు జరగకోకుండా ఉండడానికి మళ్ళీ నేను ఏదైతే మనం మట్టి తీసినామో ఆ మట్టి వేసేస్తున్నా అనమాట. లేదంటే మనం టైర్ వెళ్ళినప్పుడు అవి అటు ఇటు షేక్ అయిపోయి మళ్ళీ టైర్ దాంట్లో కూర్చొని పడిపోతుంది. అది మట్టి వేసేసినాం అనుకోండి అటు ఇటు కదలకోకుండా ఉంటాయి. కదలకోకుండా ఉంటే మనకి ఈజీ అయిపోతుంది మనం వెళ్ళడానికి. అవి కదిలినాయి అనుకోండి, అటు ఇటు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ సేమ్ అదే హోల్లో వెళ్ళిపోయి కూర్చుంటుంది బండి. మళ్ళీ మనకి రిస్క్ ఏర్పడుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ తీసేసి మట్టి అయితే తీసిన మట్టి మళ్ళీ పోసేస్తున్నా వెనక్కి. ఇక అయిపోయింది మన పని. కింద ఉన్న ఇంతకు ముందు వీళ్ళు వంటలు చేసుకున్నారు కదా, ఆ వంట సామాన్లన్నీ బండిలో వేసేసారు. చూడండి మన బండి ఇప్పుడు అదే రోడ్లో ఎట్లా వెళ్ళిపోతుందో చూసిరు కదా, ఈజీగా వెళ్ళిపోయింది. అంతే, మనం ఒకసారి రివర్స్ వచ్చి నీట్గా వేసేసుకొని అదే రోడ్లో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు అక్కడ మన పాయింట్ దగ్గరికి వెళ్ళి అక్కడ బండి తిప్పి పెట్టుకేసుకొని వాళ్ళు పని చేసుకుంటారు, మనం బండి అక్కడ పార్కింగ్ చేసి పెట్టేదాము. పొద్దున్నే వాళ్ళ పని అయిపోగానే మళ్ళీ ఇదే రోడ్లో యథావిధిగా అయితే వెళ్ళిపోదాం అనమాట. వర్షం లేకపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా ఇట్లా గడ్డుండి మనకి రోడ్డు కనపడదు అనమాట. ఇది చూడండి, ఆ మనిషి నడిచేంత వరకు రోడ్డు ఉంది. ఇప్పుడు అటు లేదు ఇటు లేదు రోడ్డు. అందుకని చెప్పేసి ఆ హోల్ ఏ హోల్ ఆ హోల్ మనకి నాకు ఏర్పడలేదు అనమాట. ఆ హోల్ కనపడలేదు అసలు. ఫ్రంట్ టైర్ ఏమో నార్మల్గా వెళ్ళిపోయింది, బ్యాక్ టైర్ వచ్చేసరికి కూర్చోబడిపోయింది. ఇప్పటివరకు మీరు మా వీడియో చూసినట్లయితే మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పరిస్థితులు మీరు ఎప్పుడన్నా ఫేస్ చేశారో లేదన్నది కింద నాకు కామెంట్లో తెలియజేయండి.
నిన్న బండి వచ్చేసింది, బండి తీసేసినాం కదా. ఇక ఇప్పుడైతే మళ్ళా వర్షం పడుతుంది, ఎట్లా ఉంటుందా ఎట్లా ఉంటుందా అని అర్థం కావట్లేదు. చూడండి, నైట్ తీసేసినాం, బండి వచ్చేసింది, ఇదే రోడ్లో వెళ్ళాం మనం. ఇప్పుడు మళ్ళా రాత్రంతా వర్షం పడింది. రాత్రంతా వర్షం పడి ఇక ఈ విధంగా ఉంది. ఇదే బండి దిగబడింది ఇక్కడ. మళ్ళా మనం ఇదే రోడ్లో రావాలి. ఇక వచ్చేటప్పుడు ఈ తిన్నంగా పోవాలి, ఇటు ఒక టైరు, ఈ తిన్నంగా ఒక టైరు, ఈ తిన్నంగా ఒక టైరు పోవాలి. ఇక దీన్ని మనం స్కిప్ చేసేస్తాం. ఇక్కడ నిన్న మనకి బండి దిగబడింది అనమాట, ఒకటే టైరు, బండి మొత్తం ఉరిగిపోయింది.
ఇప్పుడేం వర్షం పడింది, ఇక ఎట్లుంటుందా అని ఆలోచిస్తున్నాం మళ్ళీ. ఇప్పుడు మనం వేరే సైట్కి వెళ్ళాలి. ఈ సైట్ అయిపోయిన తర్వాత అక్కడ కూడా సేమ్ ఇట్లానే ఉంటుందంట రోడ్డు, ఆఫ్ రోడ్డు. అది కూడా మళ్ళీ ఎందుకు అని చెప్పి రిస్క్. ముందైతే చెక్ చేసుకున్న తర్వాతే ఒకసారి వెళ్తాం ఆ సైట్కి, లేదంటే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తాం అనమాట. ఇప్పటి వరకు మీరు మా వీడియో పూర్తిగా చూసినట్లయితే thank you for watching everyone. మళ్ళా సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. నేను మీ Gudivada boy, signing off.